బోరబండలో నవీనన్న గెలుపుకి చిరుజల్లుల ఆశీర్వాదం. పల్లెటూరి యాసలో ప్రజలతో మమేకమైన మంత్రి సీతక్క. జూబ్లీహిల్స్ నియోజకవర్గం బోరబండ డివిజన్ వినాయకరావు నగర్లో ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చైర్మన్ మువ్వ విజయ్ బాబు గారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ గారు, బోరబండ కార్పొరేటర్ బాబా ఫసియుద్దీన్ గారు. ఇంటింటి ప్రచారంలో భాగంగా ప్రతి ఇంటికి చేరుకుని ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ప్రజల ఆశలు, ఆకాంక్షలను నెరవేర్చగల శక్తి ఒక్క కాంగ్రెస్ పార్టీకే ఉందని, రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పనులను గుర్తించి చేతి గుర్తు ఎత్తిన చేయి కు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారిని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.